చెన్నైలో తాజ్ హోటల్ ఇదే చూడండి ఈ అందచందాలు. హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు మనం చెన్నై తాజ్ హోటల్లో భోంచేసాము. భోంచేసుకునేసి బయలుదేరుతున్నాము. అందరికీ everybody thank you, thank you, thank you. Taj హోటల్లో ఆ టేబుల్స్ కానీ ఆ ప్లేట్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. చూస్తుంటే రెండు కళ్ళు చాలవు. చాలా ఆనందంగా అనిపించింది. ఎంతో అద్భుతంగా ఆ తాజ్ హోటల్లో కూర్చొని ఈరోజు భోంచేయడం ఎంతో సంతోషంగా భావిస్తున్నాను. చెన్నై తాజ్ హోటల్లో వెరైటీ ఐటమ్స్ చూడండి ఎలా ఉన్నాయో. చెన్నై తాజ్ హోటల్లో వెరైటీస్ అబ్బా అబ్బా అదిరిపోతూ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది. చెన్నైలో తాజ్ హోటల్లో భోజనం భోంచేయడం నాకు చాలా అదృష్టం. చూడండి ఆ అందచందాలు. అబ్బా తాజ్ హోటల్లో డెకరేషను, ఆ బిల్డింగ్స్, ఆ రూమ్స్, ఆ లుక్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. ఆ అందాలని ఒకసారి చూసి తిలకించాలని కోరుకుంటున్నాను. అబ్బబ్బా చాలా అద్భుతం, చాలా అద్భుతమైనటువంటి దృశ్యాలు ఇవి. కన్నుల పండుగగా ఉంది. లోపల చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. చూడని రెండు కళ్ళు చాలడం లేదు. చూడు వాటర్ ఎలా పడుతున్నాయో. కూర్చుంటే పక్కనే వాటర్ ఫాల్స్, ఆడుకోవడానికి పిల్లలకి చాలా ఆనందంగా ఉంది. చాలా అద్భుతంగా కూడా ఉంది. Super, super, super. Taj hotel అంటే ఇలాంటి సందర్భాలు చూసి ఎంతో హ్యాపీగా అనుకుంటున్నాం. వాహ్, సూపర్ తాజ్ మహల్.